పెదకూరపాడు మండలం డెబ్బై ఐదు తాళ్లూరు గ్రామంలో శుక్రవారం అన్నపూర్ణాదేవికి ఆషాఢం సారే సమర్పణ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. మహిళలు అధిక సంఖ్యలో గ్రామంలో వినాయక దేవాలయం నుండి పురవీధులలో శోభాయాత్రతో బయలుదేరి శ్రీ అన్నపూర్ణాదేవి ఆలయానికి చేరుకున్నారు. పలు రకాల పూలు, పండ్లు, పసుపు కుంకుమలు, నైవేద్యాలు, చీరలు అమ్మవారికి సమర్పించారు. ఆలయ పూజారులు నుదురుపాటి హనుమంతరావు శర్మ, హరినాథశర్మ ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ లలితా సహస్రనామాలతో సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. అనంతరం మహిళలు తెచ్చిన మహాప్రసాదాలు నివేదించి మహామంగళహారతి సమర్పించారు. విచ్చేసిన భక్తులకు ఆలయ కమిటీ తీర్థప్రసాదాలు అందజేశారు.